హాయ్ అండి, welcome back. నేను మీ swapna.
మరి nonveg lovers కోసం ఒక మంచి డిష్తో మీ ముందుకు వచ్చేసానండి. మరి అదే prawn curry అనమాట. ప్రాన్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేసుకుంటూ ఉంటారు. మరి ఒక్కసారి ఇప్పుడు నేను చూపించే విధంగా ఈ ప్రాన్ కర్రీని ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుందన్నమాట. మరి video ని ఎక్కడ స్కిప్ చేయకుండా video అంతా పూర్తిగా చూడండి. మరి ఈ prawn curry కోసం నేనైతే చక్కగా క్లీన్ చేసేసినటువంటి ప్రాన్స్ని, మీడియం సైజ్ ప్రాన్స్ అండి, చిన్నవి కాదు మరీ పెద్దవి కాదు, మీడియం సైజ్ ప్రాన్స్ అన్నమాట ఇవి. ఈ మీడియం సైజ్ ప్రాన్స్ని ఒక పావు కేజీ 250 గ్రామ్స్ తీసుకుని వాటిని నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఆ క్లీన్ చేసినటువంటి ప్రాన్స్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసి ఈ ఉప్పు పసుపు ప్రాన్స్కి బాగా పట్టేలాగా ఒక 2 మినిట్స్ పాటు బాగా అంతా కూడా మిక్స్ చేసేసి ఒక 1 or 2 hours దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో ఒక 3 to 4 spoons oil అండి. nonveg కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక 3 to 4 spoons oil వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక చిన్న పట్ట, ఒక 3 లవంగాలు, ఒక 2 ఇలాచీ వేసి అవి కొంచెం ఫ్రై అయిన తరువాత ఒక బిగ్ సైజ్ ఆనియన్ అండి, చిన్న పీసెస్ గా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఒక బిగ్ సైజ్ ఆనియన్ అండ్ అలాగే ఒక 3 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి మన రుచికి సరిపడా సాల్ట్ అండి. ఆల్రెడీ మనం ప్రాన్స్ని మ్యాగ్నేట్ చేసేప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి కొంచెంగా వేయండి, కావాలంటే చూసుకుని వేయొచ్చు. మరి సాల్ట్ కూడా యాడ్ చేసి ఈ ఆనియన్స్ మనకి ఒక 70% వరకు బాగా కుక్ అయిపోవాలండి. మనం ఒక 2-3 మినిట్స్ బాగా కలుపుకుంటూ ఉంటే త్వరగానే కుక్ అయిపోతాయి. చూసారా, ఒక 70% కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఒక 3 మినిట్స్ వరకు చక్కగా అంతా కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఆయిల్ పైకి వచ్చేసింది. మరి ఇప్పుడు ఇందులో ఆల్రెడీ నేను 2 అవర్స్ ముందే మ్యాగ్నేట్ చేసినటువంటి ప్రాన్స్ అండి ఇవి. ఈ ప్రాన్స్ని వాటర్ అంతా గట్టిగా పిండేసి ఓన్లీ ప్రాన్స్ మాత్రమే వేయాలి. వాటర్తో పాటు అస్సలు వేయొద్దు, నీచు వాసన పోదండి. వాటర్ అంతా పిండేసి ప్రాన్స్ అన్ని కూడా ఇందులో వేసేసి ఈ మసాలా అంతా ప్రాన్స్కి పట్టేలాగా కలిపి ఒక 5 to 10 minutes మూత పెట్టేయాలండి. మూత పెట్టడం అంటే అలాగే ఉంచొద్దండి బాబోయ్, అప్పుడప్పుడు తీసి కలుపుతూ ఉండండి, లేకుంటే మాడిపోతుంది. చూసారా, ఒక 5 మినిట్స్కి ఎంత వాటర్ వచ్చిందో చూడండి. ఆల్రెడీ ప్రాన్స్లో వాటర్ ఉంటుందన్నమాట, అందువల్ల నేను వాటర్ ఏం యాడ్ చేయలేదు. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి అంతా ఒక్కసారి బాగా కలిపేస్తున్నానండి. మనకి ఆల్మోస్ట్ ప్రాన్స్ అయితే ఒక 70% కుక్ అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు టమాటాని చిన్న పీసెస్ గా కట్ చేసి ఆ టమాటా పీసెస్ కూడా యాడ్ చేశాను. మీరు టమాటా కావాలి అంటేనే వేయండి, లేకుంటే స్కిప్ చేసేయండి. నేను కొంచెం లైట్ గా గ్రేవీ కావాలని టమాటా వేశాను, వద్దకపోతే స్కిప్ చేసేయొచ్చు. టమాటా కూడా కొంచెం మగ్గాలి కాబట్టి ఒక 2 మినిట్స్ మూత పెట్టి టమాటాలు కూడా మగ్గించేశాను. చూసారా, టమాటా వేసిన ఒక 5 మినిట్స్కి చక్కగా మగ్గిపోయాయి. మరి ఇప్పుడు ఇందులో మీ రుచికి సరిపడా కారం, ఒక 1 స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్, ఒక పావు స్పూన్ గరం మసాలా అండ్ అలాగే ఒక పావు స్పూన్ పెప్పర్ పౌడర్ అండ్ ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి ఈ మసాలాలు ప్రాన్స్కి బాగా పట్టేలాగా అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మరి ఇవి మసాలాలు ప్రాన్స్కి పట్టాలి అంటే మూత పెట్టి మనం ఒక 2 మినిట్స్ అలా వదిలేసామంటే చక్కగా మసాలా అంతా కూడా ప్రాన్స్కి పట్టేస్తుంది. నేను కొంచెం కర్రీ లాగా చేయాలనుకుంటున్నాను కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నానండి. ఒక 1 కప్ వాటర్ యాడ్ చేసి ఈ వాటర్ వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు మూత పెట్టి ఒక 10 to 15 minutes వరకు కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో మనం మూత తీసి కలుపుకుంటూ ఉండాలన్నమాట. మీరు ఇంకా కొంచెం గ్రేవీగా కావాలంటే వాటర్ ఇంకొంచెం యాడ్ చేయొచ్చు. నేను కొంచెం థిక్ గ్రేవీ కావాలనుకున్నాను కాబట్టి వాటర్ కొంచెం తక్కువే యూజ్ చేశాను అనమాట. చూసారా, మనకు ఒక 15 మినిట్స్ తర్వాత ప్రాన్స్ కూడా బాగా కుక్ అయిపోయాయండి. మరి ఇప్పుడు ఇందులో ఒక 2 రెమ్మలు కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర తురుము కూడా వేసేసి, ఒకవేళ మీకు కనుక సాల్ట్ ఏమన్నా సరిపోకపోతే కొంచెం సాల్ట్ కూడా ఈ టైంలోనే యాడ్ చేసేసుకోండి. అంతా ఒక్కసారి బాగా కలిపేసుకుని ఒక 2 మినిట్స్ ఈ కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా ఆ ప్రాన్స్ లోకి వచ్చే వరకు ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతే, అయిపోయింది prawn curry. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందామండి. ఆహా, అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే, nonveg కర్రీస్ అంటేనే అదొక మంచి డిఫరెంట్ అరోమా అండి, అది ఏంటో తెలీదు. అందులో ప్రాన్స్ అంటే ఇంక అసలు చెప్పనవసరమే లేదనమాట. భలే మంచి వాసన వస్తుందండి. చక్కగా మనం ఈ ప్రాన్స్ తోనే అన్నం అంతా కూడా కలుపుకొని తినేయొచ్చు, లేదా సైడ్ డిష్ గా కూడా పప్పులోకి, రసంలోకి సైడ్ డిష్ గా కూడా తినొచ్చండి. ఎందులోకైనా చాలా బాగుంటుందన్నమాట. మరి ఈ video మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.